YSRCP అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పుడు కొంతమంది కొత్త నాయకులు తెర మీదకు వస్తున్నారు. అందులో పులివెందులకు చెందిన సతీష్ రెడ్డి, మాజీ మంత్రి సాకే శైలజానాథ్ ఇలాంటి వాళ్ళు పార్టీ వాయిస్ని వినిపించే ప్రయత్నం చేస్తున్నారు. అనేక సందర్భాల్లో మీడియా సమావేశాలు ఏర్పాటు చేసి YSRCP ఏం అనుకుంటుందన్న దాని మీద బలంగా తమ గళం వినిపించేందుకు కృషి చేస్తున్నారు. మరి విపక్షంలో ఉండగా ఇలాంటి వాళ్ళందరూ ప్రయత్నం చేస్తుంటే అధికారంలో ఉండగా చక్రం తిప్పి నేతలంతా ఏమయ్యారు? ఐదేళ్ల పాటు అధికారాన్ని అనుభవించినటువంటి వాళ్ళు ఇప్పుడు ఎందుకు కనుమరుగయ్యారు? అప్పట్లో తొడగొట్టి మీసం తిప్పి సవాల్ చేసినటువంటి వాళ్ళంతా ఇప్పుడెందుకు తెరమరుగయ్యారు? ఈ ప్రశ్నలు YSRCP శ్రేణుల నుంచే వినిపిస్తున్నాయి. చాలామంది నాయకులు, ఉదాహరణకి ఇప్పుడు కొడాలి నాని లాంటి వాళ్ళు అనారోగ్య సమస్యతో ఇతర కారణాలతో దూరమయ్యారంటే అర్థం ఉంటుంది. కానీ Anil Kumar Yadav లాంటి వాళ్ళు ఎందుకని కనిపించకుండా పోయారు? ఇదే ప్రశ్న చాలామందిలో వినిపిస్తుంది. దాదాపు ఏడాది గడుస్తుంది ఎన్నికల ఫలితాలు వచ్చి, ఎప్పటి వరకు పెదవి విప్పితే ఒట్టు, ఎప్పటి వరకు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పార్టీ వాయిస్ని వినిపించేందుకు ప్రయత్నం చేస్తే ఒట్టు, తన సొంత నియోజకవర్గం నెల్లూరులో పీఠం కదులుతున్నా పట్టించుకుంటే ఒట్టు, తను పోటీ చేసిన పల్నాడు జిల్లాలో అనేక రకాలుగా అణచివేత సాగుతున్నా స్పందిస్తే ఒట్టు, చివరికి YSRCP శ్రేణుల మీద దాడులు, ప్రతీకార దాడులు, ఊరొదిలి పారిపోయి ఎక్కడో పునరావాసం దాచుకోవాల్సినటువంటి సందర్భాలు వచ్చినా Anil Kumar Yadav అనేటువంటి నాయకుడు అస్సలు మాట్లాడితే ఒట్టు. ఏమైంది మరి? అసెంబ్లీలో ఆయన స్పందించినటువంటి తీరు, మీడియా సమావేశాల్లో ఆయన వ్యక్తం చేసినటువంటి హావభావాలు ఇప్పుడు విపక్షంలోకి వచ్చాక ఏమయ్యాయి? అధికార పార్టీకి భయపడుతున్నారా? రెడ్ బుక్ కారణంగా కేసులు పెడతారని వెనకడుగేస్తున్నారా? లేదంటే ఇతర కారణాలతో పార్టీకి దూరంగా ఉంటున్నారా? ఏమన్నది అసలు కారణాలు Anil Kumar Yadav స్పష్టం చేయాల్సి ఉంది. జగన్మోహన్ రెడ్డికి ఆయన సమాచారం ఇచ్చి ఏడాది పాటు పార్టీ కార్యకలాపాలకు దూరంగా తన వ్యక్తిగత వ్యాపార వ్యవహారాల్లో తల మునకలై ఉంటారు అంటూ Anil Kumar Yadav అనుచరులు కొందరు సోషల్ మీడియాలో అక్కడక్కడ చెబుతూ వస్తున్నారు. కానీ మరి పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు, పార్టీ అన్ని రకాలుగాను అవస్థలు ఎదుర్కొంటున్నప్పుడు, అధికార పార్టీ నుంచి దాడులు ఎదురవుతున్నప్పుడు పార్టీకి అండగా నిలబడాల్సినటువంటి బాధ్యత ఎవరిది? పార్టీ కోసం ఎదురొడ్డి పోరాడాల్సినటువంటి బాధ్యత ఎవరికి ఉంటుంది? అధికారం ఉన్నప్పుడు అనుభవించడానికి ముందు వరుసలో ఉండేటువంటి నాయకులు విపక్షంలో ఉండగా వాయిస్ వినిపించడానికి దూరం అయితే ఏమనాలి దీన్ని? Anil Kumar Yadav అంటే జగన్మోహన్ రెడ్డికి నమ్మిన బంటు, ఆయన దేనికోసమైనా సిద్ధపడతారు, జగన్మోహన్ రెడ్డికి ఏ కష్టం వచ్చినా ముందుంటారు అని ఆయన అనుచరులు, ఆయన అభిమానులు చాలామంది భావించారు. కానీ అలాంటి Anil Kumar Yadav ఇప్పుడు పది నెలల తర్వాత కూడా తెర మీదకి రావడానికి సంకోచిస్తున్నారంటే ఏమనాలి?
జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే అనేక సందర్భాల్లో మీడియా సమావేశాలు పెట్టి అనేక అంశాల మీద స్పందించడానికి ఆయన సైతం సిద్ధమవుతున్నారు. కానీ అనిల్ కుమార్ యాదవ్ లాంటి వాళ్ళు తెర వెనక ఉండిపోవడానికి కారణం ఏంటి? అందుకే రాజకీయ నాయకులుగా అధికారంలో ఉన్నా విపక్షంలో ఉన్నా ఎప్పుడూ ప్రజల గొంతు వినిపించే దానికోసం ప్రయత్నం చేయాలి. ఈ విషయంలో అనిల్ కుమార్ కన్నా ఆయన తర్వాత ఇరిగేషన్ శాఖ బాధ్యతలు స్వీకరించిన అంబటి రాంబాబు కాసింత పార్టీ ప్రయోజనాలు ఆశించి పనిచేస్తున్నారు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన గుంటూరు జిల్లా పార్టీ అధ్యక్షత బాధ్యతలు స్వీకరించారు, రోజు మీడియా సమావేశాలు పెట్టి ప్రజల మధ్యకు వస్తున్నారు, పార్టీ వాయిస్ని వినిపించే ప్రయత్నం చేస్తున్నారు. అది ఎంతవరకు వెళ్తుంది, అంబటి రాంబాబు మాటల్ని జనం ఎంతవరకు స్వీకరిస్తున్నారు అన్న విషయాన్ని పక్కన పెడితే ఆయన మాత్రం పార్టీ వాయిస్ వినిపించడంలో ఎక్కడా వెనకడుగు వేయడానికి సిద్ధంగా లేరు. ఇలాంటి వాగాడంబరం పలికినటువంటి అనిల్ కుమార్ యాదవ్ లాంటి వాళ్ళు మాత్రం ముందుకు రావడానికి సిద్ధంగా కనిపించట్లేదు. ఏమనాలి దీన్ని? రాజకీయంగా అనేక ఎత్తుపల్లాలు చూసినటువంటి అంబటి రాంబాబు లాంటి వాళ్ళు నిలబడినటువంటి సమయంలో అధికారంలో ఉండగా అనేక రకాలుగా ఆర్భాటాలు భీకరంగా వ్యవహరించినటువంటి మేకపోతు గాంభీర్యం ప్రదర్శించినటువంటి వాళ్ళు ఇప్పుడు పూర్తిగా కనుమరుగైపోతున్నటువంటి ధోరణిని మనం గమనించాల్సి ఉంటుంది. వేనా అనిల్ కుమార్ యాదవ్ మళ్ళీ రాజకీయ ఆరంగేట్రం చేసి మళ్ళీ పూర్వపు పద్ధతిలో పార్టీ కోసం బలంగా పనిచేస్తారా, లేకుంటే ఎన్నికల నాటి వరకు ఇదే రీతిలో చాటుమాటుగా సాగుతూ తెరచాటు వ్యవహారాలకే పరిమితం అవుతారా అన్నది ఇప్పుడు నెల్లూరులో ఆసక్తికరమైనటువంటి చర్చకు ఆస్కారమిస్తున్న అంశం.